AP deputy CM జనసేనాని పవన్ కళ్యాణ్ తన గొప్ప మనసు చాటుకున్నారు. తెలుగు రాష్ట్రాల్లోని వరద బాధితులకు పవన్ కళ్యాణ్ అండగా నిలిచారు. ఇక భారీ విరాళం ప్రకటించారు. ఏకంగా 6 కోట్ల రూపాయల విరాళం ప్రకటించారు పవన్ కళ్యాణ్. వరదలకు ప్రభావితమైన 400 పంచాయతీలకు ₹1,00,000 చొప్పున 4 కోట్ల రూపాయలు ఇవ్వాలని నిర్ణయించుకున్నట్లు పవన్ తెలిపారు. ఈ డబ్బులు పారిశుద్ధ్య పనులకైనా పనికొస్తే ప్రభుత్వంపై భారం తగ్గుతుందని భావిస్తున్నారని పవన్ పేర్కొన్నారు. ఇక తెలంగాణకు పవన్ కళ్యాణ్ కోటి రూపాయల విరాళం ప్రకటించారు. ఏపీకి కోటి, తెలంగాణకు కోటి, పంచాయతీలకు 4 కోట్లు, మొత్తం కలుపుకొని 6 కోట్ల రూపాయలు విరాళంగా ఇచ్చారు పవన్ కళ్యాణ్.
ఇచ్చిన కోటి రూపాయలు నాకు చూస్తున్నా అది ఎట్లా వెళ్ళాలని అనిపించినప్పుడు ప్రత్యేకించి నేను క్షేత్రస్థాయిలో ఈరోజు మాట్లాడి అందరితో మాట్లాడుతున్నా ఒకటే అనిపించింది. ఇంకా ఇంకా చెయ్యాలి, దీనికి ఇంకొంచెం నా వంతు సహాయం సరిపోవట్లేదు, ఇంకా చెయ్యాలనిపించింది. సో దాదాపు 400 పంచాయతీలు అనుకుంటే నేను ఒక్కొక్క పంచాయతీకి వ్యక్తిగతంగా నా తరపు నుంచి 1 లక్ష రూపాయలు డైరెక్ట్ పంచాయతీకి వెళ్ళేలాగా ఎలాగ ఉండాలి అనేది అనుకుంటున్నాను. సో నాకు నిన్న ఇచ్చిన కోటి రూపాయలు నాకు చూస్తున్నా అది ఎట్లా వెళ్ళాలని అనిపించినప్పుడు ప్రత్యేకించి నేను క్షేత్రస్థాయిలో ఈరోజు మాట్లాడి అందరితో మాట్లాడుతున్నా ఒకటే అనిపించింది. ఇంకా ఇంకా చెయ్యాలి, దీనికి ఇంకొంచెం నా వంతు సహాయం సరిపోవట్లేదు.